చంద్రబాబులు ప్రధాని మోదీకి బానిసలుగా మారిపోయారన్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్. పవన్, ముద్రగడలు కూడా మోదీకి లొంగిపోయారని, మరోసారి మోదీ ప్రధాని అయితే రాజ్యాంగాన్ని మార్చి భారత్ని హిందూ దేశంగా మార్చే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతిని పురస్కరించుకుని గోకవరం బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. ఒకప్పుడు హెలికాప్టర్లో తిరిగిన తాను ఇవాళ రోడ్లపై తిరుగుతున్నానని, తన కుండ గుర్తుకు ఓట్లతో నింపాలని ప్రజలు ప్రజలను కోరారు.
వాదించి మేకు పోస్ట్పోన్ చేయించాను. ముప్పై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలిచి గెలిచినా నేను ముఖ్యమంత్రి అవుతాను, ఎంపీగా గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ అవుతాను. నన్ను కోరుకుంటున్నారు ఒక లీడర్గా. టీడీపీ టైంలో చంద్రబాబు నాయుడు వేల ఎకరాలు అమ్మలేదా? వైసీపీ టైంలో రాజశేఖర రెడ్డి అమ్మలేదా? ఇప్పుడు అరవై వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి గంగవరం పోర్టు అదానీకి అమ్మలేదా? ఎమ్మెల్యేగా గాజువాక, విశాఖ నార్త్, కొంతమంది పిఠాపురం అంటున్నారు, ఇంకా డిసిషన్ తీసుకోలే. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా కూడా పోటీ చేస్తున్నాను, ఆలోచిస్తున్నాను. ఎందుకంటే అమ్ముడు పోయిన పవన్ కళ్యాణ్ని చిత్తు చిత్తుగా ఓడించాలి. వంగా గీత అక్కడ అభివృద్ధి.